హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మెగాస్టార్ చిరంజీవి, బాబీ కాంబినేషన్లో రాబోతున్న మెగా 158 చిత్రంపై ఆసక్తి నెలకొంది. ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్ కార్తీ కీలక పాత్ర పోషిస్తున్నాడని, భారీ రెమ్యునరేషన్ అందుకుంటున్నాడని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ చిత్రం డిసెంబర్లో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. 158 టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి 7 పదుల వయసులో కూడా వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఒకవైపు వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో Vishwambhara సినిమా చేసి, ఈ సినిమాను ఇంకా విడుదల చేయలేదు. వచ్చే ఏడాది సమ్మర్ స్పెషల్గా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమా చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఈ సినిమా విడుదల కాబోతోంది. ఇందులో నయనతార హీరోయిన్గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. అలాగే మరొకవైపు బాబీ దర్శకత్వంలో మరో సినిమా చేయబోతున్నారు చిరంజీవి. ఇదివరకే వీరిద్దరి కాంబినేషన్లో Waltair Veerayya సినిమా వచ్చి మంచి విజయం అందుకుంది. అందుకే ఇప్పుడు అదే ఆశలతో మెగా 158 అనే వర్కింగ్ టైటిల్తో కొత్త సినిమా ప్రారంభించబోతున్నారు. డిసెంబర్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు విషయంలోకి వెళ్తే, కోలీవుడ్ స్టార్ హీరోగా పేరు సొంతం చేసుకున్న కార్తీ ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా చిరంజీవి, బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమాలో చిరంజీవితో కార్తీ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్లు తమిళ మీడియా చెబుతోంది. ముఖ్యంగా ఇందులో కార్తీ the guest పాత్ర కాదు అని, ఫుల్ లెంగ్త్ పవర్ ఫుల్ పాత్ర పోషిస్తున్నారు అని సమాచారం. చిరంజీవి ప్రధాన పాత్ర పోషిస్తూ ఉండగా, చిరంజీవితో పాటు కార్తీ కూడా కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఈ సినిమా కోసం కార్తీ తీసుకోబోతున్న రెమ్యూనరేషన్ అక్షరాల 23 కోట్లని సమాచారం. ప్రస్తుతం ఈ విషయానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇదిలా ఉండగా హీరో కార్తీ ఇది వరకే నాగార్జున లీడ్ రోల్ పోషించిన ఊపిరి సినిమాలో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ పోషించి తన నటనతో అబ్బురపరిచిన విషయానికి తెలిసిందే. ఇకపోతే ఇందులో హీరోయిన్గా బాలీవుడ్ హీరోయిన్ Malavika Mohanan హీరోయిన్గా తీసుకోబోతున్నట్లు సమాచారం. అంతేకాదు, ఇందులో బాలీవుడ్ నటుడు, డైరెక్టర్గా పేరు సొంతం చేసుకున్న Anurag Kashyap కూడా కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. KVN Productions బ్యానర్పై వెంకట్ కె నారాయణ, లోహిత్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. ఇదిలా ఉండగా ఈ సినిమా నుంచి ఒక పోస్టర్ రిలీజ్ చేసిన విషయానికి తెలిసిందే. బ్లడీ బెంచ్ మార్క్ సెట్ చేసిన బ్లేడ్ అంటూ రక్తం కారుతున్న చిలుక ఆకారము, ఒక పదునైన గొడ్డలి చూపిస్తూ ప్రాజెక్టుపై అంచనాలు క్రియేట్ చేశారు.
రస్టిక్ మాస్ యాక్షన్ డ్రామా అని హింట్ ఇచ్చారు. మరి ఈ సినిమాతో బాబీ ఇంకెలాంటి సక్సెస్ Chiranjeevi కి అందిస్తారో చూడాలి. చిరంజీవి, బాబీల హిట్ కాంబోలో రాబోతున్న మెగా 158 లో కార్తీ, మాళవిక, Anurag Kashyap వంటి భారీ తారాగణం చేరడం అంచనాలను పెంచుతోంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.